Welcome to my channel Veena's paradise story world. చాలామంది అడుగుతున్నారు డ్యూరేషన్ పెంచమని. పెంచుతాను, పెద్ద అప్డేట్ ఇస్తాను. కాకపోతే మానిటైజేషన్ కంప్లీట్ అవ్వలేదు. ముందు నుంచి చెప్తున్నది అదే. ఇంకా 200 మెంబర్స్ బ్యాలెన్స్ ఉన్నారు. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని వింటే అది కంప్లీట్ అయిపోతుంది. అక్కడి నుంచి మీరందరూ అడిగినట్టుగానే 18 మినిట్స్ అప్డేట్ ఇస్తాను. చెప్పానుగా ఈ స్టోరీ ఆల్రెడీ పూర్తిగా నా దగ్గర ఉందని. కాబట్టి వినే వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. శరీరం మనసు రెండూ బాగా అలసిపోవడంతో మంచం మీద వాలగానే హాయిగా నిద్ర పట్టేసింది ఆమెకి. గదిలోకి వచ్చిన రుద్రకి దక్ష ఆదమర్చి నిద్రపోతూ కనిపించింది. నువ్వు ఈడ ఇంత ప్రశాంతంగా నిద్రపోతే ఎట్టా? నాకు అస్సలు నచ్చలేదు అని ఒక శాడిస్టిక్ స్మైల్ వదిలి చుట్టూ చూశాడు. సేపటి తర్వాత జల్లుమని ముఖం మీద నీళ్లు పడ్డంతో తుళ్ళుపడి నిద్రలేచింది. ఎదురుగా చింతనిప్పల్లాంటి కళ్ళతో రుద్ర నిలబడి ఉన్నాడు. రుద్రాన్ని చూడగానే దక్ష బిత్తర చూపులు చూస్తూ నిలబడింది. ఏంది నిద్రపోతాండావా? నువ్వు నిద్రపోతే ఆడ పకోడీ ఎవడు చేస్తాడు అన్నాడు. మౌనంగా నిలబడి ఉంది నేల చూపులు చూస్తూ. సెప్పు ఎవరు చేస్తారు అరిచాడు గట్టిగా. రుద్ర అరుపు వినగానే దక్ష కాళ్ళు చేతులు చిన్నగా వణికాయి. నేనే వండుతాను అంది భయం నిండిన గొంతుతో. పో మరి, ఇంకా ఏడనే నిలబడి ఏంది చూస్తా ఉండావు అన్నాడు. అలాగే అని వెళ్ళింది. తాత పొద్దున్ననగా పోయిండారు, ఇంకెప్పుడు ఇల్లు చేరుతారు అడిగాడు రుద్ర శంకర్ రెడ్డి గారికి ఫోన్ చేసి. అది రుద్ర ఏందంటే అని చెప్తూ ఉంటే మీరిట్టా ఇవ్వండి ఫోను అని అన్నపూర్ణ గారి ఫోన్ తీసుకొని, రుద్ర మీ తాతకి మోకాలు నొప్పుల కోసం రేపు మళ్ళా రమ్మని డాక్టర్ చెప్పుండారు. ప్రతి తూరు ఇంటి నుండి ఈడకు వచ్చేది కష్టం కదా, అందుకే ఈడనే మన ఇల్లు ఉండాదిగా, ఈ 3 దినాలు ఆడనే ఉండి మీ తాతని ఆసుపత్రిలో చూపించి ఆనకు నిమ్మలంగా వస్తాంలే అన్నారు. అట్నా, సరే నేను శివయ్యకు ఫోన్ చేసి చెప్తాలే, ఆడి పెండ్లం వచ్చి వంట చేస్తుంది, నువ్వు తాత భద్రం, మందిని ఎంటేసుకోకుండా యాడికి పోకండి అన్నాడు. మేము భద్రంగానే ఉంటాం కానీ నువ్వు మనవరాలు జర భద్రం అన్నారు. అట్నేలే ఉంటా అనేసి ఫోన్ పెట్టేశాడు రుద్ర. అదేందే అట్టా చెప్పి ఉండావు, డాక్టర్ ఆసుపత్రికి రమ్మని చెప్పలేదు కదా అడిగారు వీరశంకర్ రెడ్డి గారు. ఇంకేం చెప్పాలా, ఇప్పుడు ఇంటికి భిన్న పోయి ఏం చెయ్యాలి మనం, ఇంట్లో కూర్చునేదేగా. నీ మనవడు ఎట్టాగో ఆ అమ్మిని యాడికి తీసుకుపోడు, ఇంట్లో అయినా 3 దినాలు ఇద్దరు ఏకాంతంగా సందడిగా గడపని, ఆదానికే ఈడ మనం 3 రోజులు ఉంటామని చెప్పి ఉండాను, అర్థమైనాదా అన్నారు. ఇప్పుడు అర్థమై ఉండాది, అట్నే కాని అన్నారు శంకర్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు నవ్వి పూర్ణగారి బుగ్గ గిల్లుతూ. ఛీ, ఈ వయసులో సరసమేంది, సిగ్గు లేకపోతే సరి అని ఒక్క బుగ్గపోటు పొడిచి నువ్వు పోయి బిన్నా నీళ్ళు పోసుకొనరా అన్నారు. అట్నేలే అనేసి వెళ్ళిపోయారు శంకర్ రెడ్డి గారు. మీ ఇద్దరూ ఎందుకు ఆడనే ఉంటా అండారో తెలుసుకోలేనంత అమాయకుడిని కాదు నాయనమ్మ పోనీలే, ఇది కూడా ఒకందుకు మంచిదే అయినాది. మీరుండగా ఆ అమ్మిని ఎట్టాగో ఇబ్బంది పెట్టాలా అని ఆలోసిస్తా ఉండాను. నాకు ఆ ఇబ్బంది లేకుండా మీరే అవకాశం ఇచ్చుండారు అని నవ్వుకొని దక్షని ఇంకా ఎలా ఇబ్బంది పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలుస్తూ ఆయాసపడుతూ పనులన్నీ పూర్తి చేసింది దక్ష. అతను ఉండగా తన గదిలో ఏడ్చే స్వేచ్ఛ ఎలాగూ ఆమెకి లేదు. అతని నుండి దూరం వెళ్ళిపోయే స్వతంత్రమూ లేదు. ఇక మిగిలిందల్లా ఎదభారం దించుకోవడమే. గుండెల్లో బాధ కళ్ళల్లో కనబడకుండా జాగ్రత్త పడ్డానికి ఇప్పుడు వంటగదిలో ఎవ్వరూ లేరు. కనీసం ఇప్పుడైనా తనివితీరా ఏడువు అని మనస్సాక్షి చెప్తూ ఉంటే అప్పటిదాకా పెదవుల మాటున అదిమిపెట్టిన కన్నీళ్లు ఇక ఆగను అంటూ ఉబికి వచ్చాయి. వాటిని ఆపే ప్రయత్నం చేయకుండా ఆ కన్నీళ్లను స్వాగతించింది దక్ష. అంత అదృష్టం మళ్ళీ తనకి దొరుకుతుందో లేదో అన్నట్టు మనస్ఫూర్తిగా ఏడ్చేసింది. మనసైన తోడు ఒక్క కౌగిలింతలో వచ్చే ఓదార్పు ఒంటరితనంలో రాదు కదా! బహుశా అందుకేనేమో ఆమె మనసు మరింత వేదనకి గురవుతుంది. ఎంత ఏడుస్తున్నా కళ్ళు వర్షించడం ఆగడం లేదు. గుండెల్లో భారం తగ్గడం లేదు. తగ్గడానికి ఆమె గుండెల్లో మోస్తున్నది చిన్న బాధ కాదుగా. ఆమె అనుమతి లేకుండా తన శరీరం, జీవితం రెండూ వేరొకరి వశమైపోయాయి. ఆ వ్యక్తి వాటిని తన హక్కుగా భావించి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉన్నాడు. ఆమె ఆలోచనలతోనే సాయంత్రం కాస్త రాత్రి అయిపోయింది. ఎడతెరపు లేని ఆమె ఆలోచనా ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ చిన్నమ్మా! చిన్నమ్మా! అని పిలిచింది సుబ్బులు. కళ్ళు తుడుచుకొని బయటకు వచ్చి. ఈరోజు పనిలోకి రావద్దన్నారుగా సుబ్బులు! మరిలా వచ్చావేంటి? అడిగింది దక్ష. అది చిన్నమ్మా! ఇదిగోండి మన పెరట్లో మల్లెపూలు. పెట్టుకోండి అంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సుబ్బులూ? అంది దక్ష. అదేందమ్మా అట్టా అంటారు? కొత్త పెండ్లి కూతురు పెనిమిటొచ్చే ఏళకు తలనిండా పూలు ముడుచుకొని అతని గుండెల మీద వాలిపోక ఎంటుకు అంటారేంటమ్మా? మీరిలా తిరగండి సెప్తా అని దక్షని వెనక్కి తిప్పి ఆమె తలలో పూలు పెట్టింది సుబ్బులు. మా పెనిమిటికైతే ఇట్టా తలనిండా పూలు ముడుసుకుంటే సానా ఇష్టం. నన్ను దగ్గరికి లాక్కొని ఇట్టా మల్లెపూలు ముడుసుకుంటే నిన్నిడవబుద్ధి కాదే సుబ్బులూ అంటాడమ్మా. అతనట్టా అనగానే నాకేదోలా అయిపోతాదమ్మా అంటూ సిగ్గుపడుతూ గలగలా నవ్వింది. వాళ్ళాయన్ని తలుచుకోగానే సుబ్బులు ముఖంలో సంతోషం చూస్తే అర్థమైపోయింది దక్షకి వాళ్ళ దాంపత్యం ఎంత అన్యోన్యమైందో అని. దక్ష పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఇక నేనెళ్తానమ్మా! మా పెనిమిటొచ్చే ఏలయింది. పొద్దంతా కష్టపడొత్తాడా? ఇంటికొచ్చేసరికి నేను కనిపించకపోతే ఆయనకి ఏం తోచదు అని చెప్పి ఉదయం పనికొస్తానమ్మా అని అరుస్తూ వెళ్ళిపోయింది. లంకంత కొంప, ఇంటినిండా నౌకర్లు. ఎంతమంది ఉంటే ఏంటి? మనసుని అర్థం చేసుకునే తోడు లేనప్పుడు ఆ తోడే ఉంటే పూరిగుడిసెలో కూడా సంతోషంగా ఉంటాము అని ఇంకోసారి నిరూపించావు సుబ్బులూ నువ్వు. నా జీవితం కన్నా నీ జీవితం ఎంతో నయం అనుకొని దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచింది. టైం వంక చూసింది. 8 కావస్తుంది. రుద్ర ఇంకా రాలేదు. అలా బాల్కనీలోకి నడిచింది. నిర్లిప్తంగా ఉన్న ఆకాశం వంక చూసింది. గాలికంటే వేగంగా ఆమె మనసు గతం వైపు పరుగులు తీసింది. రుద్ర దక్ష పెళ్లికి నెల రోజుల ముందు. అక్కా! ఎలా ఉన్నావ్? అని దక్షని హత్తుకుంది దివ్య. నేను చాలా బావున్నాను. నువ్వెలా ఉన్నావు? అడిగింది చెల్లెల్ని దగ్గరికి తీసుకొని. సూపర్బ్! ఇంతకీ ఏం స్పెషల్స్ వండావ్ నాకోసం? అని పక్కనే ఉన్న డిష్ ఓపెన్ చేసి చూస్తుంటే చేతి మీద ఒక్కటి వేసి ఎన్నిసార్లు చెప్పాను నీకు బయట నుండి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కోవాలి అని. పో ముందు ఫ్రెష్ అయ్యిరా అంది దక్ష. సరే చాలా ఆకలిగా ఉంది. 5 మినిట్స్లో అన్ని టేబుల్ మీద సర్దేసేయ్ అక్క అని చెప్పి వెళ్ళింది దివ్య. దక్ష నవ్వుకొని చిన్నపిల్లల చేష్టలు ఇంకా పోలేదు దీనికి అనుకొని అన్నీ టేబుల్ మీద సర్దింది. దివ్య ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇద్దరూ భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎలా చదువుతున్నావు దివ్య? అడిగింది దక్ష. చాలా బాగా చదువుతున్నానక్క. చదవాలి దివ్య, నువ్వు డాక్టర్ అవ్వాలన్నది అమ్మా నాన్నల కల. నువ్వు ఎలా అయినా కష్టపడి డాక్టర్ అవ్వాలి అంది. తెలుసు అక్క, నా చదువు కోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావు, ఎన్ని ఇబ్బందులు పడి నన్ను చదివిస్తున్నావో నాకు అన్నీ తెలుసు. నీ కష్టం వృధాగా పోనివ్వనక్క. చనిపోయిన అమ్మా నాన్న కోసం కాదు, నా కోసం ఇంత కష్టపడుతున్నా నీ కోసం డాక్టర్ని అవుతా అక్క అంది. దివ్య బుగ్గ మీద ప్రేమగా నిమిరి తిను అంది. దక్షాని ఏదో అడగాలని అడగలేక సంకోచిస్తూ ఉన్న దివ్యాని కదిలిస్తూ ఏమైంది? ఏమైనా అడగాలా నన్ను అంది దక్ష. అది అక్క, సెమిస్టర్ ఫీజు కట్టాలి 50,000, ఆ విషయం చెప్దామని అంటూ ఆగింది. సెమిస్టర్ ఫీజు అని దివ్య అనగానే దక్ష గుండెల్లో దడదడ మొదలైంది. నా దగ్గర కొంచెం డబ్బుంది, మిగతా డబ్బుల గురించి ఏదో ఒకటి చేస్తాలే, నువ్వు అవన్నీ ఆలోచించకు, ఎగ్జామ్స్కి బాగా చదువుకో అంది దక్ష. సరే అక్క అంది దివ్య. దక్షకి నిద్ర రావడం లేదు. ఎలా అరేంజ్ చేయాలి అంత డబ్బులు? ఆమె ఆలోచనలు పరిపరి విధాలుగా సాగిపోతున్నాయి. ఎవరూ కనిపించడం లేదు డబ్బులు అడగడానికి. ఎటు చూసినా వీరేంద్ర తప్ప అప్పు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు. రేపు వీరేంద్రనే అడిగి చూడాలి అనుకుంది. ఏం ఆలోచిస్తున్నావక్క? అడిగింది దివ్య ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతున్న దక్షాని కదిలిస్తూ. ఏం లేదు అంది దక్ష. డబ్బుల గురించే కదా అంది. అవును, వీరేంద్రని అడిగి చూద్దామని అంది. వీరేంద్రనా అని షాక్ అయింది దివ్య. ఇంకా ఉంది. చెప్పానుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే పెద్ద అప్డేట్స్ ఇస్తాను అని. 18 మినిట్స్ అప్డేట్ కావాలి అంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. Thank you so much.